ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు వెంకటేశ్వర స్వామి సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. నవంబర్ ముప్పయ్యో తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ చివరి కార్తీక శనివారం నాడు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఈ నెల నవంబర్ ముప్పయ్యో తేదీన శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. కార్తీక శనివారం పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదులాగా తయారయి స్వామివారిని పూజించాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకుని స్వామివారి పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో ముఖ్యంగా తులసిమాల తప్పనిసరిగా ఉండాలి. స్వామివారికి తులసిమాలను వేసి పూలతో అలంకరించుకోవాలి. స్వామివారి పటానికి తులసిమాల వేయలేనివారు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్యపిండిలో కొన్ని పాలు పోసుకొని కొంచెం బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవునెయ్యిని పోసి చపాతి ముద్దలాగా తయారు చేసుకుని ఆ పిండితో మూడు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ మూడు పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఒక్కో దీపంలో ఏడు వత్తులు వేసి ఆవు నెయ్యితో కాని నువ్వుల నూనెతో కాని వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేయండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చ కర్పూరం ఒకటి. కాబట్టి ఈ కార్తీక శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
చివరగా ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఇరవై ఒకటి యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాల తయారుచేసి స్వామివారి పటానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేయండి. కార్తీక శనివారం ఇలా చేస్తే మీ ఇంటి ధనప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం నాడు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావిచెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. గుడికి వెళ్లడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మనం ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మొదటగా ధ్వజస్తంభాన్ని దర్శించాలి. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణాలకు పుణ్యఫలితం లభిస్తుంది. దేవాలయంలో దేవుని దర్శనమయ్యాక తప్పకుండా శతగోపనం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి. శతగోపనంపైన విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇది చాలా మందికి తెలియని విషయానికి. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ సమస్యల నుండి వెంటనే గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి త్వరగా బయటపడాలంటే ఈ చివరి కార్తీక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అయితే కార్తీక శనివారం కట్టే వెంకటేశ్వర స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ కార్తీక శనివారం స్వామికి ముడుపు కట్టలేనివారు ఏదైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసి ముడుపు కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకునికి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను అని మీ సంకల్పం త్వరగా నెరవేరాలని గణపతికి చెప్పుకోవాలి. ఇలా మీ కోరికలను సంకల్పించుకున్న తర్వాత ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఆ తెల్లటి వస్త్రాన్ని నీటిలో తడిపి పసుపు రాసి ఆరబెట్టండి. ఈ వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో పదకొండు రూపాయలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి.
అలా ముడుపు కట్టేటప్పుడు అసలు మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామికి చెప్పుకుంటూ మూడు ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని స్వామివారికి మాట ఇవ్వాలి. తరువాత నూట ఎనిమిది గోవింద నామాలు చదవాలి. మీ కోరికలు తీరిన తర్వాత ఆ ముడుపు తీసుకొని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. అష్టమ శని దోషాలతో ఇబ్బందిపడేవారు ఈ శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం నాడు నల్ల కుక్కకు ఆహారం పెడితే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.